ఓం శ్రీ మాత్రే నమః. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నేను ఎలా పూజించాను అని వీడియో పెడతానని చెప్పాను కదండి. ఆ వీడియో కొంచెం లేట్ అయినందుకు అందరూ నన్ను క్షమించాలి. దసరా నవరాత్రులు అంటే చాలా నియమాలు ఉంటాయి, అది చేయడం చాలా కష్టం, అది అందరి వల్ల కాదు అని చాలామంది చెప్తూ ఉంటారండి. నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి అని మనకు గట్టి సంకల్పం ఉండాలి, అమ్మవారి దయ ఉండాలే కానీ ఏది కూడా కష్టం కాదండి. దసరా నవరాత్రులు నేను స్టార్ట్ చేసి ఇది ఫోర్త్ ఇయర్ అనమాట. నేను ఎలాంటి నియమాలు పాటిస్తున్నాను, నేను ఏ విధంగా అమ్మవారిని పూజిస్తున్నాను అని ఈ వీడియోలో మీకు తెలియచేస్తున్నాను. ముందుగా మనము నవరాత్రులు చేసుకోవాలి అని సంకల్పం తీసుకోగానే అమ్మవారు మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ రక్ష రేఖ అనేది ఏర్పాటు చేస్తారనమాట. ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్నీ కూడా అమ్మవారు క్లియర్ చేసేస్తారు. దీన్నైతే నేను చాలా గట్టిగా నమ్ముతానన్నమాట. నవరాత్రుల్లో ముందుగా నేను పాటించిన విషయాలు ఏంటి అంటే, నవరాత్రికి ముందు రోజు నుంచే నాన్ వెజ్ అనేది మానేస్తాము, బ్రహ్మచర్యం పాటిస్తాము. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా వీలైతే ఉపవాసము, లేదంటే ఒక పూట భోజనం అనేది తప్పకుండా చేస్తాను. అమ్మవారిని పూజించడానికి కావలసినవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకుంటాను. వీలైనంత వరకు అదే రకం పువ్వులను, అమ్మవారికి కట్టవలసిన చీర రంగులు మ్యాక్సిమం వీలైనంత వరకు సమకూర్చుకుంటాను. వీలు కుదరకపోతే ఉన్న వాటితోనే చేసుకుంటాను. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి సేవలోనే అమ్మవారిని పూజించి తరిస్తాను. ఎలాంటి ఎంటర్టైన్మెంట్స్ జోలికి వెళ్ళము, అంటే టీవీ చూడ్డాలు, బయట మూవీలకు వెళ్ళడాలు, ఇలాంటివి వేటికి కూడా నేను వెళ్ళను. ఇది నేను ముఖ్యంగా పాటించిన నియమాలు. ప్రతిరోజు కూడా ఉదయమే లేచి తలస్నానం చేసి అమ్మవారి పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుని ప్రసాదాలు అన్నీ సమకూర్చుకుని, వీలైతే ప్రతిరోజు లలిత సహస్రనామము, ఆ రోజు అమ్మవారి అలంకరణకు సంబంధించిన అష్టోత్తర శతనామావళి ఖచ్చితంగా చదువుతాను. మరొక ముఖ్యమైన నియమం, ఈ తొమ్మిది రోజుల్లో ఎలాంటి అబద్ధాలు ఆడకూడదు, ఎవరినీ కూడా దూషించకూడదు. ఈ నియమం తప్పక పాటించాలి. ఇరవై రెండవ తారీఖు సెప్టెంబరు మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణ. అమ్మవారికి లేత గులాబీ రంగు చీరనైతే అలంకరించాను. ఆ రోజు ఎర్రని గులాబీలతో పూజించి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాను.
రెండవ రోజు ఇరవై మూడవ తారీఖు శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారిని అలంకరించాను. అమ్మవారికి కనకాంబరం రంగు చీరను ధరింపచేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోరను నైవేద్యంగా సమర్పించాను. ప్రతిరోజు కూడా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో పూజ అనేది చేయడం జరిగింది. ఈరోజు గాయత్రి మంత్రము అలాగే గాయత్రి అష్టోత్తరం అనేది చదువుకున్నాను. ప్రతిరోజు కూడా ఉదయం పూజతో పాటు సాయంత్రం కూడా సంధ్యవేళ మళ్ళీ స్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టి పండు లేదా ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాను. మూడవ రోజు ఇరవై నాలుగవ తారీఖు అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి అమ్మవారికి గంధం రంగు చీరను ధరింపచేశాను. అలాగే తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాను. ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళిని చదువుకోవడం జరిగింది. ఈ విధంగా అన్నపూర్ణాదేవికి పూజ చేయడం జరిగింది. నాలుగవ రోజు ఇరవై ఐదవ తారీఖు అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించడం జరిగింది. అమ్మవారికి ఎరుపు రంగు చీరను ధరింపచేశాను. అలాగే ఎర్రని మందారాలతో అమ్మవారిని పూజించడం జరిగింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాను. శ్రీ కాత్యాయని దేవి అష్టోత్తర శతనామావళి, శ్రీ లలిత సహస్రనామం చదువుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కాత్యాయని అమ్మవారి అలంకారం అనేది కొత్తగా చేర్చడం జరిగింది. ప్రతి పది సంవత్సరములకు ఒకసారి దశ అనేది మారడం వల్ల ఒక అవతారం అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. ఈ సంవత్సరం కొత్తగా చేర్చబడిన అలంకారమే శ్రీ కాత్యాయని దేవి అలంకారం. ఐదవ రోజు ఇరవై ఆరవ తారీఖు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించడం జరిగింది. ఈరోజు అమ్మవారికి డార్క్ పింక్ కలర్ చీరనైతే ధరింపచేస్తారు. అలాగే నేను పింక్ కలర్ గులాబీలతో అమ్మవారికి పూజ అనేది చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మహాలక్ష్మీదేవిని నేను పూజించి తరించాను. ఈరోజు మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవడం జరిగింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి కూడా నేను నైవేద్యంగా సమర్పించాను. ఈ విధంగా మహాలక్ష్మీదేవిని ఉదయం పూజించుకుని సాయంత్రం పూట కూడా ప్రతిరోజులాగే ఈరోజు కూడా సాయంత్రం కూడా అమ్మవారికి పూజించి హారతినివ్వడం జరిగింది. ఇంకా ఆరవ రోజు ఇరవై ఏడవ తారీఖు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించడం జరిగింది. ఈరోజు అమ్మవారికి ప్యూర్ గోల్డ్ జరీ చీరని ధరింపచేస్తారు. అమ్మవారిని ఎర్రని పువ్వులతో పూజించాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెలు, పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యంగా సమర్పించి లలితా సహస్రనామం అనేది చదువుకున్నాను. ఏడవ రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించాను. అమ్మవారికి ఈరోజు పసుపు రంగు చీరను ధరింపచేశాను. పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాను. ఈరోజు శ్రీ మహాచండీదేవి అష్టోత్తర శతనామావళి లలితా సహస్రనామం చదువుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి ప్రసాదంగా సమర్పించాను. ఈ విధంగా శ్రీ మహాచండీదేవిని పూజించాను. ఎనిమిదవ రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరించి తెలుపు రంగు చీరను ధరింపచేయడం జరిగింది. తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాను. మూలా నక్షత్రం రోజున అమ్మవారిని పూజించినచో విద్యాప్రాప్తి కలుగుతుంది. పిల్లలు తప్పకుండా ఈరోజు అమ్మవారిని సరస్వతి అష్టోత్తర నామావళితో పూజించినట్లయితే మంచి విద్యాప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా నవరాత్రులు చేసుకునే వీలు లేని వారు ఈ రోజు నుంచి విజయదశమి వరకు అమ్మవారిని పూజించినచో తొమ్మిది రోజులు పూజించిన ఫలితం తప్పక దక్కుతుంది. తొమ్మిదవ రోజు ముప్పయో తారీఖు అమ్మవారిని శ్రీ దుర్గాదేవి అలంకారము నేను ఇక్కడ శాకాంబరీదేవిగా అలంకరించాను. అమ్మవారికి ఎరుపు రంగు చీరను ధరింపచేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబాన్ని నైవేద్యంగా సమర్పించాను. అమ్మవారు ఈరోజు దుర్గాష్టమి కాబట్టి దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి అనేది చదువుకోవడం చాలా మంచిది. ఈరోజు నేను అమ్మవారిని ఈ విధంగా శాకాంబరీదేవిగా అలంకరించి పూజించాను. పదో రోజు అక్టోబర్ ఒకటి అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా అలంకరించాను. అమ్మవారికి బ్రౌన్ కలర్ చీరను ధరింపచేశాను. నీలం కలరు పుష్పాలతో అమ్మవారిని పూజించడం జరిగింది. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోరని నైవేద్యంగా సమర్పించాను.
అమ్మవారు ఈరోజు మహిషాసురుడనే రాక్షసుణ్ణి వధించి ముల్లోకాలకు ముక్తిని ప్రసాదించడం వలన అమ్మవారిని మహిషాసురి మర్దినిగా పూజించుకుంటున్నాము. ఈ విధంగా అమ్మవారు మహిషాసుర వధ జరపడం వల్లనే విజయదశమి అనేది మనము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. నవరాత్రుల్లో చివరి రోజు అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి. ఈరోజు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించాను. గ్రీన్ కలర్ చీరను ధరింపచేశాను. సుగంధభరితమైన పుష్పాలతో అమ్మవారిని పూజించడం జరిగింది. రాజరాజేశ్వరి దేవి అష్టోత్తర శతనామావళి చదువుకొని అమ్మవారికి మహానైవేద్యం అన్నం, పప్పు, చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాను. మరొక ముఖ్య విషయం, ఈ తొమ్మిది రోజుల్లో నేను దీపం పెట్టుకుని పూజించే సమయంలో మా ఇంటికి ముత్తైదువు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి తప్పకుండా తాంబూలం అనేది ఇచ్చాను. ఈ విధంగా మా ఇంటికి వచ్చిన వారిని అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇవ్వడం అనేది జరిగింది. ఈ నవరాత్రుల్లో అమ్మవారి సేవలో భాగంగా మా అపార్ట్మెంట్లో అమ్మవారికి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అందరము కూడా ఒకే రకమైన యూనిఫామ్ ధరించి అమ్మవారిని ఎంతో ఘనంగా ఆహ్వానించి ఈ ఐదు రోజులు కూడా పూజించి తరించాము. నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా మా పిల్లలైతే అమ్మవారికి నాట్య సేవని సమర్పించారు. అమ్మవారికి నాట్య సేవను మరియు సంగీతంని కూడా సేవగా సమర్పించడం జరిగింది. నేను కూడా అమ్మవారి సేవలో భాగంగా కోలాటంలో పాల్గొని అమ్మవారికి కోలాటం సేవ అనేది చేయడం జరిగింది. అలాగే ఆటపాటలతో దాండియా, అమ్మవారికి సారే, ఇలా రకరకాల యాక్టివిటీస్ అనేది చేయడం జరిగింది. అన్నీ కూడా అమ్మవారి సేవలో భాగంగానే చేశాము. ఈ విధంగా అమ్మవారికి చాలా రకాల సేవలు చేయడం జరిగింది. సారెని సమర్పించడం, అలాగే సింధూర కేళి అని, దాండియా, ఇలా రకరకాల ఆటపాటలతో ఈ సంవత్సరం అమ్మవారిని చాలా ఘనంగా పూజించి తరించాను. చూసారు కదండి నేను ఏ విధంగా అమ్మవారిని పూజించుకున్నానో.
ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనే కాదు, అవకాశం ఉంటే మీరు కూడా అమ్మవారిని పూజించి తరించి అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, వీడియో నచ్చిందా మీకు? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ సంవత్సరం మీరు dasara ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thank you for watching.